బాబు, చెఫ్ ఎవరు? ఇది మనకి మొత్తం బంద్ చేస్తాం.
మీరెవరు
इधर काम करते हैं क्या? सबका सामान लेके आओ। వాళ్ళ సామాన్లు ఏమంటే తీసుకెళ్ళమని చెప్పండి.
లగేజ్ ఉంటే తీసుకుని
బాబు. పెట్టి పిల్లలందరినీ తీసుకొచ్చి ఇక్కడ కూర్చోబెట్టి. అందరూ పారిపోయారు, చాలా మంది ఉన్నారు ఇందాక.
వదిలే.
వదిలే.
వినోద్, వినోద్.
పద, పద, పద.
ఏ, ఉండి, ఉండి, కొంచెం ఉండమను.
బాబు, అందరూ ఇక్కడ ఉండండి, ఒక్కళ్ళు వెళ్తాం. మనం ఎత్తొద్దు. మనం ఏదో కూలి పని చేయడానికి రాలేదు. వదిలేయండి. మనమేం తెచ్చేది? మనమేం కూలి పని కాదు. ఇలా రండి. నిన్నటి మిగిలిపోయిన భోజనంలో నుంచి కూడా వీళ్ళు ఉందిలే. నిన్న మనం తినేసి మిగిలిపోయిన వాటిల్లో ఉన్న ముక్కలన్నీ ఏరి వీళ్ళు మళ్ళీ ఈ రోజు దీన్ని నూనెలో వేపి మిగిలిన వాళ్ళకు వచ్చిన వాళ్ళకు పెడుతున్నారు. ఇవన్నీ కూడా అంతే. అన్నం మిగిలిపోయినవన్నీ కడిగేసి ఆ ముక్కలు తీసి పెడుతున్నారు. మష్రూము, ఈ వేస్ట్, ఇదైతే అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి, ఫర్మెంట్ అయిపోయింది చూడండి, బ్లాక్ కలర్కి వచ్చింది. దాన్ని ఆయిల్లో వేపేస్తాం, పెట్టేస్తాం. దీనికన్నా దారుణమైన విషయం ఏంటంటే, ఇది చూడండి, మనుషులు ఎవరు తినరు. ఇది చూడండి, ఇది చికెన్ అంట, రాయి 100 ఏళ్ళు అయి ఉంటుంది. డీప్ ఫ్రిడ్జ్లో ఇలాగంటే ఉన్నాయి, ఇలాంటివి ఇంకా చాలా ఉన్నాయి. వండినవే ఉడికించినవే ఉడికిస్తున్నారు. ఇవన్నీ కూడా ఫర్మెంట్ అయిపోయి ఫాయిల్ అయిపోయింది. ఇది చూడండి, ఎవరైనా చికెన్ డ్రమ్ స్టిక్, స్టిక్స్ అడిగితే ఇది ఇలాగే బాయిల్ చేస్తారు, ఇచ్చేస్తారు. అత్యంత దారుణం ఏంటంటే నిన్న తిని మిగిలిపోయిన వాటిని కూడా పడేయకుండా వాళ్ళు కడిగి మళ్ళీ ఈరోజు పెడుతున్నారు. ముందాక స్లైడ్లో చూపించిన అవన్నీ కూడా ఫ్రోజన్ దీంట్లో నుంచి తీసాము. దీన్ని చూడండి ఒకసారి ఎలా ఉందో. ఆ కోళ్ళు, ఆ కింద మగ్గట్స్ అంటారు, ఆ పురుగులు పాకి చాలా చిన్నగా ఉంటాయి. ఇలాంటి పరిస్థితుల్లో మనం ఇక్కడికి వచ్చి వీళ్ళకి డబ్బులు ఇచ్చి ఉంటుంది. అసలు ఇది రావడం కూడా లేదు. ఇది మనం వాడిన రావడం లేదు. అది చికెన్ ముక్క అండి, అతుక్కుపోయింది. ఒకసారి దగ్గరికి వచ్చి చూడండి.
మేము అక్కడ ఇంకా ప్రజల ఆరోగ్యం కోసం అయితే మేము ఈ దాడులు చేస్తూనే ఉండాలి. ఈ దాడుల్లో పట్టుబడిన వాళ్ళని గ్యారంటీగా పెనాల్టీస్, కోర్టులో పెట్టి శిక్షలు కూడా పడేలాగా చేస్తాం. ఇదైతే ఇంకా తీయలేము, అదంటే ఓపెన్ చేయండి. అది చూడండి వాటి పరిస్థితి. అది గడ్డ కట్టిపోయి ఉన్నాయి.
బ్లాక్ అయిపోయింది.
ఇవి చూడండి, అన్ని నిన్న తీసినాయండి. ఇవన్నీ నిన్న వండినవి చూడండి, మిరపకాయలతో సహా అన్నం మెతుకులు కూడా ఉన్నాయి చూడండి. నిన్న ఎవరైనా తినకుండా వదిలేస్తే వాటిని మళ్ళీ ఈరోజు కడిగి వాటిని ఏమంటారు, ఈ పేస్ట్ ఉంది కదా, ఈ పేస్ట్ కోటింగ్ వేసేసి అలా రెడీ చేసి మళ్ళీ ఇవే వడ్డిస్తారు. ఇవి కాల్చి మనకి ఏమంటారు, తండూరి అనుకుంటా ఇదేంటంటే ఈ తండూరి మళ్ళీ పెడతారు. ఎంత వరస్ట్గా ఉందో చూడండి ఆ ఏరియా, వీళ్ళు పెట్టిన వాటరు. ఇది కూడా చూడండి ఒకసారి, అది కూడా క్లోజ్ చేసుకోండి. అత్యంత రండి రండి రండి, ఏమైపోతుంది. అందరికీ నమస్కారం అండి. ఈరోజు సండే అయినప్పటికీ చాలామంది ప్రజలు గడిచిన ఒక 1 వీక్ నుంచి ఈ రెస్టారెంట్లలో చాలా దారుణమైన పరిస్థితులు ఉన్నాయి. వంట చేసే దగ్గర కానీ హైజీన్ లేదు, వాళ్ళు వాడుతున్న మెటీరియల్ చాలా ఆక్వర్డ్గా ఉంటుంది, స్మెల్ వస్తున్నాయి, కొంతమంది పిల్లలు కూడా హాస్పిటలైజ్ అవుతున్నారు అని చెప్పేసి మాకు కంప్లైంట్స్ ఉన్నాయి. అలాగే గవర్నమెంట్ హాస్పిటల్లో చేరే వాళ్ళు కానీ ప్రైవేట్ హాస్పిటల్ డాక్టర్ కానీ చూసుకున్నట్టయితే ఫుడ్ కంటామినేషన్ ఈ మధ్య కాలంలో గడిచిన ఒక 1 మంత్ నుంచి ఈ వర్షాలు స్టార్ట్ అయిన దగ్గర నుంచి చాలా ఎక్కువగా ఉంది. దీన్ని తీసుకొని మేము అన్ని రెస్టారెంట్స్ మీద ప్లాస్టిక్ వాడొద్దని ఒక మెసేజ్ ఇస్తూ, సందేశం ఇస్తూ అందరికీ, అలాగే హైజీన్ కూడా మెయింటైన్ చేయాలి అని చెప్పి గడిచిన నెల అంతా కూడా జూలై 15వ తారీఖు నుంచి ఆగస్టు 15వ తారీఖు వరకు అందరికీ మా శానిటరీ సెక్రటరీస్, మున్సిపల్ సిబ్బంది, సెక్రటరీ పీపుల్ అందరూ కూడా చెప్పడం జరిగింది. పలు దఫాలుగా చెప్పినా ఎవరు కూడా రెస్టారెంట్ల వాళ్ళు వాళ్ళ పద్ధతి మార్చుకోవడం లేదు. దీనిలో భాగంగా అత్యధికంగా మాకు కంప్లైంట్స్ వచ్చిన రెస్టారెంట్ ఈ అరబిక్ రెస్టారెంట్, మెయిన్ రోడ్లో ఉండే రెస్టారెంట్. దీన్ని విజిట్ చేశాం ఈరోజు మా సిబ్బంది అందరితో. ఇక్కడ ఎంత దారుణమైన పరిస్థితులు ఉన్నాయి అంటే, ముందు రోజు ఎవరైనా చికెన్ బిర్యానీ ఆర్డర్ చేసి ఒక కుటుంబం వచ్చి తినకుండా 2-3 పీసులు వదిలేస్తే ఆ అన్నంతో సహా వాళ్ళు మళ్ళీ ఎత్తి పెట్టుకుంటున్నారండి. మనం ఏమనుకుంటామంటే బయట పడేస్తారు, ఏదైనా జంతువులకి వేస్తారు, లేదంటే ఎవరైనా పని వాళ్ళు తీసుకెళ్తారు, ఇలా అపోహలతో ఉండి మనం తినంత తినేసి ముందే మనం ఎక్కువ ఆర్డర్ చేస్తాము, అదొక సరదా, దాంట్లో సగం తిని సగం వదిలేస్తాము. ఈ వదిలేసిన వాళ్ళు నెక్స్ట్ డే వచ్చిన వాళ్ళు తింటున్నారండి. సింపుల్గా నేను ఇప్పుడు వీడియోలో చూపించాను. ఆ పీసులన్నీ అలాగే పెట్టి ఆ పీసుల్ని మళ్ళీ జస్ట్ వేడి చేయడం కోసం బాయిల్ చేసి 1 or 2 minutes Not more than 1 minute అండి. బాయిల్ చేసి ఇప్పుడు వండిన అన్నం, ఆ అన్నం కూడా పాతదే, అది కూడా వేడి చేసి ఆ రెండు కలిపి మన ముందు పెడుతున్నారు. మనం ఏ కాడికి ఏం చూస్తున్నామో, మన చుట్టూ పరదాలు వేసారా లేదా, మన పైన ఒక ఫ్యాన్ పెట్టారా, మన పైన చల్లగా ఏసీ వేసారా, లైట్లు చీకటిగా ఉందా, నేను తప్పుగా అనటం లేదండి, చీకటిగా ఉందా, అసలు మనం ఏం చేస్తున్నామో ఏం తింటున్నామో మనకు తెలియకుండా ఎదుటి వ్యక్తి ఎవడో కూడా కనపడకుండా ఉండే పరిస్థితులు ఉంటే మంచి అంబియన్స్తో అద్భుతమైన రెస్టారెంట్లు వచ్చాయనుకుంటున్నాం. అన్నీ బాగున్నాయండి మీరు చెప్పినవి, కానీ తినే తిండి మాత్రం అత్యంత నీచంగా ఉందండి. ఇక్కడ డీప్ ఫ్రీజర్స్ చూస్తే పురుగులు ఉన్నాయి. కొన్ని సంవత్సరాల నుంచి ఉన్నవి కూడా వాటిని రీసైకిల్ రీబాయిల్ చేస్తూ పెడుతున్న దాఖలాలు ఉన్నాయి. మసాలాలు నెలకి 2 నెలలకి వేసుకుంటున్నారు. అదే మన ఇంట్లో అయితే అండి, చేయగడుకోవడానికి మనం వెళ్తే ఆ షింకులు అన్ని వస్తువులు ఉన్నాయిలేండి, కొంచెం పక్కన ఇక్కడ కనుక్కోండి అని చెప్తారు ఇంట్లో ఉన్న ఆడవాళ్ళు. కానీ ఇక్కడికి వస్తే ఆ షింకుల్లో పారేసినవే మళ్ళీ ఏరి తీసి వేడి చేసి మనకు పెడుతున్నారు. ఎంత దుర్భరమైన పరిస్థితుల్లో ఉన్నాయి. నేను అందరు రెస్టారెంట్స్ వాళ్ళకి హెచ్చరిస్తున్నానండి. మొట్టమొదటిసారి వాడు వాడుతున్నాం మున్సిపాలిటీ నుంచి, ఖచ్చితంగా హెచ్చరిస్తున్నాం. చిన్నపిల్లలు, బాలింతలు, ప్రెగ్నెన్సీ ఉమెన్స్ వీళ్ళందరినీ తీసుకొని వాళ్ళ వాళ్ళ కుటుంబంలో సంతోషంగా ఉండాలని ఒకరోజు బయటకు గడపడానికి వచ్చే మధ్యతరగతి వ్యక్తిని దోచుకొని మీరు తినని వాళ్ళవే మళ్ళీ పెట్టి, ఎంగిలివి మళ్ళీ పెట్టి, ఫ్రెష్గా పెట్టకుండా నెలలు నెలలు మురగబెట్టి వాటిని పీకుతుంటే మేము డీప్ ఫ్రీజర్లో నుంచి అవి రావటం లేదండి. మా బలం చాలటం లేదు. మేము ఇద్దరు పీకితే కూడా అది రాకుండా అతిక్కుపోయి లాంటి కోడిని వీళ్ళు హాట్ వాటర్ రెడీగా పెట్టుకున్నారు. దాన్ని తీసి హాట్ వాటర్లో వేసేయటం, దాంట్లో కొంచెం వెనిగార్ కలపడం, టేస్టింగ్ సాల్ట్ కలపడం, కలర్ కాంబినేషన్ కోసం గోధుమ కలర్లో ఉండే కలర్ని హాట్ వాటర్లో వేయటం, అది తీయగానే ఫ్రెష్గా అయిపోద్ది, టెండరీగా ఉంటుంది, మెత్తగా అయిపోతుంది, సాఫ్ట్గా. చూడగానే అబ్బా ఇప్పుడే మన కోసం కట్ చేసి తీసుకొచ్చి రెస్టారెంట్ వాళ్ళు చేసి పెట్టారన్నంత ఇదిగా ఉంటుందండి. అవి అంతా కుళ్ళిపోయిన పరిస్థితుల్లో ఉన్నాయండి. ఈ విజువల్స్లో అన్నింటిలో మీడియా వారి ద్వారా అందరికీ ప్రజలకి దీన్ని ఫార్వర్డ్ చేస్తాము, ప్రజలందరూ తెలియజేస్తారో చూస్తాము. మీరు ఎవరైనా డబ్బులు కట్టి 700, 800, 1000 రూపాయలు కట్టే ప్రతి ఒక్కరికి ఒక హక్కు ఉందండి. మీకు ఈ రోజు నుంచి కదిరిలో చెప్తున్నాము, ఒకసారి వంటగది చూడండి. దయచేసి ప్రజలందరూ మున్సిపాలిటీ వాళ్ళ బాధ్యత, హెల్త్ డిపార్ట్మెంట్ వాళ్ళ బాధ్యత, రెస్టారెంట్ వాళ్ళ బాధ్యత అనుకోకుండా ఏం పర్వాలేదు, ఒకసారి వంటగదిలో చూసి నేను ఫుడ్ ఆర్డర్ చేస్తాను అని చెప్పండి. కదిరి నుంచే స్టార్ట్ చేస్తాం, కదిరి నుంచే నాంది పలుకుదాం. మంచి హైజీన్ ఫుడ్ మనం అందరం తీసుకోవాలి. సరదా కోసం వచ్చే దగ్గర కూడా దోపిడీకి గురవుతూ ఆరోగ్యాన్ని మాత్రం పణంగా పెట్టొద్దండి. ఇది రెస్టారెంట్ వాళ్ళందరికీ చెప్తున్నాం. ఈ రోజు నుంచి అన్ని రెస్టారెంట్ల మీద దాడులు చేస్తాము. ప్రతి రెస్టారెంట్ వీలైతే ఊరిలో ఉన్నటువంటి 83 రెస్టారెంట్లు చిన్న చితక పెద్ద అన్నీ కలిపి అన్నీ అయినా క్లోజ్ చేస్తాం. కానీ ప్రజల ఆరోగ్యాన్ని మాత్రం పణంగా పెట్టలేము. ఇది రెస్టారెంట్ ఓనర్స్ అందరికీ కూడా మరీ మరీ హెచ్చరించి చెప్తున్నాం. రెండో విషయం, చాలా చోట్ల చాలా చాలా చోట్ల టీ స్టాల్స్లో, రెస్టారెంట్లో, చాటుమాటు వ్యవహారాలు చేసే ప్లేసుల్లో గంజాయి విపరీతంగా అమ్ముతున్నారండి. ముఖ్యంగా ఇప్పుడు నేను ఉదాహరించిన వాళ్ళందరికీ మళ్ళీ చెప్తున్నామండి, టాస్క్ ఫోర్స్ టీమ్స్ వేస్తున్నాము. అలాగే మన ఊర్లో 93 సీసీ కెమెరాలు ఉన్నాయి. మీరు గనక ఇంకొకళ్ళని పాడు చేసే ఉద్దేశం, స్టూడెంట్స్ని పాడు చేసే ఉద్దేశంతో ఈ కదిరిలో గంజాయిని విచ్చలవిడిగా గనక సప్లై చేసేటట్లయితే కఠిన చర్యలు తీసుకోమని చెప్పి మున్సిపాలిటీ తరఫున పోలీస్ వారికి, అలాగే సంబంధిత అధికారులందరికీ కూడా అలర్ట్ చేసే మెకానిజం మేము మున్సిపాలిటీ నుంచే స్టార్ట్ చేస్తున్నాం. ఇది కూడా చెప్తున్నాం. ముఖ్యంగా టీ స్టాల్స్ నేను మరీ మరీ నొక్కి నొక్కి చెప్తున్నానండి. చాలా టీ స్టాల్స్, ఇంత చిన్న కదిరిలో 276 టీ స్టాల్స్ ఉన్నాయంటే అది టీ తాగితేనే వాళ్ళకి జరుగుతుంది అనుకోవటం సబబు కాదు. మీరు పద్ధతి మార్చుకొని వ్యాపారాన్ని న్యాయబద్ధంగా చేసి నెక్స్ట్ తరాన్ని, మన తర్వాత తరాన్ని మాత్రం నిర్వీర్యం చేసే ఈ డ్రగ్స్, గంజాయి ఇలాంటి వాటి జోలికి పోరు అని, అలాంటి వాటి జోలికి పోయినా మేము ఉపేక్షించమని చాలా గట్టిగా చెప్తున్నామండి. ఈ విషయంలో మాత్రం ఎటువంటి ఇది కానీ ఇంకొక ఒత్తిళ్ళు కానీ మేము తీసుకోవడానికి సిద్ధంగా లేము. యాజ్ పర్ రూల్ ఎలా ఉంటే అలాగ వెళ్తామండి. మూడవ అంశం ముఖ్యంగా ప్లాస్టిక్. ఎక్కడ కాలువలు చూసినా, ఎక్కడ రోడ్లు చూసినా, ఏం పని చేసినా మొత్తం ప్లాస్టిక్, ప్లాస్టిక్, ప్లాస్టిక్ మయమండి. అందరికీ చెప్పాము, గత నెల నుంచి మేము అన్ని షాపుల్లో చెప్తున్నాము, తిరుగుతున్నాము, ట్యాక్సులు వేయకుండా, పెనాల్టీస్ వేయకుండా కలెక్ట్ చేస్తున్నాము. ఇక రేపటి నుంచి కలెక్ట్ చేయటం కాదండి, ఎక్కడ దొరుకుతాయో అక్కడ షట్టర్లు వేసేసి సీజ్ చేసి వాటన్నిటినీ కూడా కోర్టుకు పెట్టి వాళ్ళ మీద తగిన చర్య తీసుకుంటాం. సీజ్ చేసిన మెటీరియల్ని మా గోడౌన్కి తీసుకెళ్ళి, గోడౌన్ అంటే మా మున్సిపల్ డంపింగ్ యార్డ్కి తీసుకొని వెళ్ళి అక్కడే కాల్చివేయడం జరుగుతుందండి. ఎవరైనా సరే ప్లాస్టిక్ని, సింగిల్ యూజ్ ప్లాస్టిక్ని రీసైకిల్ చేయడానికి వీలు లేకుండా ఎక్కడంటే అక్కడ ఉన్న ప్లాస్టిక్ని ఎవరైతే పట్టుకొని మేము సీజ్ చేస్తామో వాళ్ళ మీద క్రిమినల్ కేసులు పెడతామండి. దయచేసి పట్టణ ప్రజలు అందరూ కూడా ఇది గమనించి దాని ప్రకారం మాకు తద్వారా సమాజానికి సహకరించవలసిందిగా మరీ మరీ కోరుతున్నామండి. అందరికీ ధన్యవాదాలు. ఒక్కసారి మీరు చెల్లించే ప్రతి రూపాయికి.